యేసు సర్వమానవాళికి యేసే. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించాడు. ఈ యెహోవా దేవుడే ఈ క్రీస్తును ఎలా నియమించాడంటే మన కొరకు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించాను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకోవాల్సిన విషయం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వమానవాళికి కుమారుడు ఏమై ఉన్నాడంటే ఒక రక్షకుడు, ఒక ప్రభువుగా ఉన్నాడు. పరిశుద్ధాత్మతో నింపబడిన పేతురు ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ చెప్పిన మాట ఇది. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మానవుల మీద ఆవరింపబడుతుందో, పరిశుద్ధాత్మ ఆవరింపబడిన తర్వాత ఆ ఆవరింపబడిన వ్యక్తిలో నుండి ఎవరి మాటలు వస్తాయి? దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క సంకల్పాలు, దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క ప్రణాళిక మనకు బయటకు వస్తుంది. ప్రభు అంటే అర్థం ఏంటంటే రాజు అని అర్థం. ప్రభు అంటే రాజు, క్రీస్తు అంటే రక్షకుడు అని అర్థం. యెహోవా దేవుడు తన కుమారుడిని ఏమని కన్ఫర్మ్ చేస్తున్నాడు మన సంఘానికంటే, ఈయన రాజు, ఈయన మన కొరకు వచ్చినటువంటి ఒక రక్షకుడు, ఒక రక్షకుడు. ఈయన ప్రభువుగాను ఈయనను క్రీస్తుగాను నేను నియమించుచున్నాను.